Hi guys, welcome back to my channel Dimple vlogs. ఈరోజు చపాతీ చేసుకుంటున్నానండి. అసలు నేను డిఫరెంట్గా చేసుకుంటాను, ఒకసారి మీరు కూడా చూడండి. చాలా సాఫ్ట్గా వస్తాయి, అసలు కచ్చీపులాగే మెత్తగా ఉంటాయి, చాలా మెత్తగా ఉంటాయి చపాతీ వచ్చేసి. నేను ఒక హాఫ్ కేజీ తీసుకున్నానండి. ఆశీర్వాద్ గోధుమ పిండి ఉంటుంది కదా, అదే నేను యూస్ చేసేది ఎప్పుడు. దానిలో కొంచెం సరిపడా సాల్ట్ వేసుకొని వాటర్ వేసేసుకొని మిక్స్ చేసేసుకోవాలి. చాలా అంటే చాలా సాఫ్ట్గా వస్తాయండి. అందరూ చేసుకుంటారు, కొంచెం నేను డిఫరెంట్గా చూపిస్తున్నాను నా స్టైల్లో చూడండి. దీనిలో వచ్చేసి మెయిన్ నేను పెరుగు వేసుకుంటానండి, దానివల్లే చాలా సాఫ్ట్గా వస్తాయి చపాతీ వచ్చేసి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, రోటీ తిన్న ఫీల్లో అనిపిస్తుంది మీకు కూడా. ఒకసారి ట్రై చేయండి. దీనిలో పెరుగేసుకున్న తర్వాత కొంచెం మిక్స్ చేసేసుకొని సరిపడా వాటర్ యాడ్ చేసుకొని కొంచెం కొంచెంగా మిక్స్ చేసుకోవాలి. అలాగే చేతికి అంటుకోకుండా కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆప్షనల్, మీరు వేసుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. నేనైతే కొంచెం వేసుకున్నాను. 1 స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనం ఎంత బాగా మిక్స్ చేసుకుంటే అంత బాగా వస్తుందండి చపాతీ, చాలా సాఫ్ట్గా వస్తుంది. మీరే చూస్తారు కదా, చూడండి అంత గట్టిగా ప్రెస్ చేసేసుకుంటున్నాను. చపాతీ మిక్స్ చేసుకుని ఉంది కానీ నాకు ఇలాగే చేసుకుంటేనే ఇష్టము. చూసారు కదా, అంతా ఒక రౌండ్ లాగా చేసేసుకొని ఒక లడ్డూలా చేసేసుకొని దాని మీద ఒక గిన్నె పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలి. పిండి అనేది బాగా సాఫ్ట్గా అవుతుంది. చూడండి, ఫింగర్ పెడితే ఎలా లోపలికి వెళ్ళిపోతుంది. ఇలా ఉండాలి పిండి అనేది. ఇంకా ఒక 1 మినిట్ బాగా కలుపుకోవాలి, అప్పుడు ఇంకా బాగా వస్తుంది చపాతీ అనేది. చాలా మెత్తగా వస్తుందండి. నేను చేసే చపాతీ అంటే మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టం. దీని కాంబినేషన్గా నేను చికెన్ చేసుకున్నాను, కానీ ఆ వీడియో నేను అప్లోడ్ చేయట్లేదు. ఎప్పుడు చేసేదే కదా చికెన్ అనేసి నేను చేయలేదు. ఓన్లీ చపాతీ చేసేదే నేను అప్లోడ్ చేస్తున్నాను. ప్లీజ్ అండి, వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, అలాగే లైక్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే ఇంకొంతమందికి రీచ్ అవుద్ది మన వీడియో వచ్చేసి. ప్లీజ్, ప్లీజ్ లైక్ చేయండి. ఇలా పిండి వచ్చేసి బాల్స్ లాగా చేసేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను నేను. మా మమ్మీ ఇలా చేస్తారండి, మా మమ్మీ స్టైల్లో చేస్తున్నాను నేను. ఇలా ఒక పేపర్ తీసుకొని, పేపర్ రోల్ ఉంటుంది కదా మన ఫంక్షన్స్కి వాటిలో మిగిలిపోద్ది కదా, అది ఇలా బార్గా వేసేసుకొని ఒక ప్లేట్ పెట్టేసుకొని ఇలా చిన్న చిన్న చపాతీలా చేసేసుకొని దాని మీద వేసేసుకుంటే టైం సేవ్ అయిద్దండి మనకి. టైం అనేది చాలా ఈజీగా సేవ్ అయిపోయింది, ఈజీగా చేసేసుకోవచ్చు చపాతీ. ఇలా చేసేసుకొని అన్నీ పక్కన వేసేసుకున్నా, ఒకదాని మీద ఒకటి వేసుకున్న అతుక్కుంటుంది కదా, సో నేను అలా వేసేసుకుంటున్నాను. మా మమ్మీ చిన్నప్పటి నుంచి అలానే చేస్తారు. ఇలా ఒక్కొక్కటిగా చపాతీ కాల్చుకోవడమే. చాలా అంటే చాలా సాఫ్ట్గా వస్తాయి, మీరు కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా సాఫ్ట్గా వచ్చాయి, మీరే చూడండి. ఇలా ఒక్కొక్కటిగా కాల్చుకొని మనం తినేయడమే, చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి. నేనైతే కొత్తగా చేసుకున్నాను, డిఫరెంట్గా అనిపించా నేను వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ప్లీజ్ మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఇలా ఒక్కొక్కటిగా కాల్ చేసుకోవటమే, చాలా సాఫ్ట్గా వస్తాయండి. మీ ఇంట్లో వాళ్ళకి కన్ఫామ్గా నచ్చింది. ఒకసారి పెరుగు వేసుకొని చపాతీ చేసుకొని చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. అంతే అండి, ఒక్కొక్కటిగా కాల్ చేసుకోవటమే, చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి, పిల్లలకు కూడా బాగా నచ్చింది. ఒకటికి 3-4 అలా తినేస్తారు పిల్లలు కూడా. చూడండి ఎంత మెత్తగా ఉన్నాయో.
పిల్లలకు కూడా బాగా నచ్చింది, ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. Thank you for watching. Bye bye.